Hi friends, welcome to my channel. ఈరోజైతే చూడండి డిస్ప్లేలో కనిపిస్తుంది కదా, ఈ నెక్తో అయితే నేను మీ ముందుకు అయితే వచ్చేసాను. ఇప్పుడైతే మనం ఈ నెక్ ఎలాగ స్టిచ్ చేసామన్న ప్రాసెస్ మొత్తం చూసేద్దాం. ముందుగా మనమైతే కటింగ్ చేసుకున్న బ్లౌజ్ పీస్ ఉంటుంది కదండి, బ్యాక్ సైడ్ పార్ట్. నేను ఓన్లీ బ్యాక్ సైడ్ పార్టే చూపిస్తున్నాను. హైట్ అయితే నైన్ ఇంచ్ అండి, విడ్త్ అయితే ఫోర్ ఇంచ్. దాన్ని బట్టి నేనైతే మెజర్మెంట్ చేసుకుంటున్నాను ఈ విధంగా. మీకైతే కస్టమర్ ఏ విడ్త్ ఇచ్చి ఏ హైట్ ఇస్తారో దాన్ని బట్టే మెజర్ చేయండి, ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క షోల్డర్ ఒక్కొక్కలాగా ఉంటుంది. దాన్ని బట్టి మనం మెజర్ చేసుకుంటూ స్టిచ్ చేయాలి. నేను కస్టమర్ లెంత్ వైజ్ మెజర్ చేసి నేనైతే మీకు హైట్ విడ్త్ అనేది చెప్తున్నాను. ఈ నెక్ అయితే పెట్టేసుకున్నాను. మీరు కనుక వీడియో కనుక కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే నెక్ అనేది మీకు ఎలా కట్ చేసుకోవాలి, ఎలాగ స్టిచ్ చేయాలి అన్నది ఐడియా వచ్చేస్తుంది. ఇలా అయితే నేనైతే కట్ చేసేసాను. చూడండి ఎంతో ఈజీగా అయిపోయింది. ఇలా అయితే అయిపోయింది కదండి. ఇప్పుడైతే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకొని, ఇది లైనింగ్ ఉంటుంది కదండి, లైనింగ్ ఇలాగ పెట్టుకొని నేనైతే పిన్స్ పెట్టుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం అటు ఇటు అవ్వకుండా ఉండడం కోసం నేనైతే పిన్స్ అనేవి పెట్టుకుంటున్నాను. ఎంత మనము స్టిచ్చింగ్ వచ్చినా ఇలాగ పిన్స్ పెట్టుకోవడం వల్ల కొంచెం అటు ఇటు వెళ్ళిపోకుండా ఎగ్జాక్ట్గా ఉంటుంది. దానికోసం నేనైతే పిన్స్ అనేవి పెట్టి నేను మీకు వీడియో అయితే ప్రాపర్గా చూపిస్తున్నాను. చూడండి, మనకి ఎక్కడెక్కడైతే టర్నింగ్ ఉంటుందో అక్కడ నీడిల్ డౌన్ చేసి మనం క్లాత్ అనేది ఇలాగ తిప్పి స్టిచ్ చేసుకోవాలి. సేమ్ ప్రతి దిక్కులా అలాగే సేమ్ అదే ప్రాసెస్ అండి. చూడండి, నీడిల్ డౌన్ చేయాలి. నీడిల్ కనుక పైకి ఉంటే అక్కడ తిరగదండి. సో ఇదైతే బెస్ట్ టిప్ అండి. ఇలా అయితే స్టిచ్ చేసుకొని బయటకు అయితే వచ్చేసి చూడండి, ఇదైతే క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. ఎందుకంటే లైనింగ్ రివర్స్ తిప్పేస్తున్నాను. రివర్స్ తిప్పేయడం వల్ల నెక్ అనేది అయిపోతుందండి. లేకపోతే మనం పేపర్ కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే పేపర్ మీద ట్రై చేయండి, ఎందుకంటే నెక్స్ అనేవి ఈజీగా తిరుగుతూ ఉంటుంది. చూడండి, నాకైతే త్రీ కార్నర్స్ వచ్చాయి. త్రీ కార్నర్స్ దగ్గర నేనైతే కటింగ్ అనేది ఇస్తున్నాను. మిగతా వాటి దగ్గర నార్మల్గా టక్స్ అనేవి ఇచ్చుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా టక్ మార్క్ ఇచ్చుకోవడం వల్ల ఈజీగా నెక్ అనేది తిరిగిపోతుందండి. చూడండి ఎంత ఈజీగా తిరిగిపోతుందో. మనం ఎగ్జాక్ట్గా ఏ షేప్ అయితే కట్ చేసామో ఆ షేపే వస్తుంది. ఇలా ఈజీగా తిరిగిపోయింది కదండి. ఈ దీని మీద అయితే సారీ కలర్ గ్రీన్ వచ్చింది. సో దానికోసం నేనైతే గ్రీన్ లేస్ అయితే తీసుకున్నాను.
ఇలా మనకి ఎక్కడెక్కడైతే వచ్చిందో అక్కడ టర్న్ తిప్పుకుంటూ ఇలాగ లేస్ అనేవి అటాచ్ చేస్తున్నాను నేను. ఇలాగ లేస్ వేసుకోవడం వల్ల ఆ కటింగ్ దగ్గర ఉంది కదండి, అది అంత బేగా చిరిగిపోదు. ఇది కూడా టిప్పేనండి, ఓన్లీ టైలర్స్కే తెలుస్తుంది ఎక్కడైతే చిరుగుతుంది ఎక్కడైతే చిరగదు అని. సో దానికోసం నేను మీకు కూడా చెప్తున్నాను. లేదు నార్మల్గా తిప్పించుకున్నాం అనుకోండి వెంటనే చిరిగిపోదు, ఒక కొన్ని వాషెస్ తర్వాత చిరిగిపోతూ ఉంటుంది. అలా అయితే పైన లేస్ స్టిచ్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఇలాగా లైన్ గీసుకోవాలండి. చూడండి మనకి సైడ్ క్లాత్ లోపలికి వెళ్ళిపోతుంది కదండి, ఆ బార్డర్ గ్యాప్ ఉంచుకొని దాని ప్రకారంగా వి షేప్లో ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఆ లైన్ మీదే మనం ఇదిగో చూడండి, నేనైతే ఒక క్లాత్ తీసుకున్నాను డబల్ ఫోల్డప్ చేసుకొని. ఆ క్లాత్ని మనము స్కేల్ మార్క్ చేసుకున్నాం కదండి, ఆ స్కేల్ మీదుగా లైన్గా చిన్న చిన్న కుర్చీలను పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అక్కడ నేను సెంటర్లో ఒక రౌండ్ ఇది పెట్టాను కదండి, మార్క్ పెట్టాను కదా, అక్కడ జస్ట్ తిరగాలి, మిగతా అంతా సేమే, చిన్న చిన్న కుర్చీ పెట్టుకుంటూ అలాగే వెళ్ళిపోవాలి. వీడియో చూసినా మీకు అర్థమైపోతుందండి. నేనైతే చూ అదిగో చూడండి, నేనైతే ఆ చాక్ పీస్తో మార్క్ చేశాను కదండి, ఆ మార్క్ మీదే చిన్న చిన్న కుర్చీ అన్నవి పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. చూడండి ఎంత వీలైతే అంత చిన్న కుర్చీలు పెట్టుకోవాలి. మీకు క్లాత్ కొంచెం ఎక్కువ ఉంటే బాగా చిన్నకి లోపల నుంచి ఫోల్డప్ చేసుకుంటూ అలాగ కూడా కుర్చీలు పెట్టుకోవచ్చు. లేదు మీడియం క్లాత్ ఉందనుకోండి కొంచెం దగ్గర దగ్గరగా కుర్చీలు పెట్టుకోవచ్చు. లేదు ఈ అదే ఈ బ్లౌజ్కి సరిపడా క్లాత్ ఉందనుకోండి కొంచెం చూసుకుంటూ చెక్ చేసుకుంటూ మనం కుర్చీలను పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇక్కడ నేను అయితే నీడిల్ డౌన్ చేసి టర్న్ తిప్పేసాను, ఎగ్జాక్ట్ వీ షేప్ వస్తుంది అనమాట. ఇలాగా చిన్న చిన్న కుర్చీ పెట్టుకుంటూ సేమ్ సెకండ్ సైడ్ కూడా, మనం ఫస్ట్ సైడ్ అయిపోయింది కదండి, ఇది అయితే second part. So V shape అన్నది చిన్న చిన్న కుర్చీ పెట్టుకుంటూ రావాలి, అప్పుడే మనకి ఆ షేప్ అన్నది వస్తూ ఉంటుంది. మనం ఏదైనా మెజర్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. నేనైతే చాక్ పీస్ లైన్ మీదే ఎగ్జాక్ట్గా స్టిచ్ చేస్తున్నాను. ముందుగానే మనం చాక్ పీస్ తోటి ఇలా మార్క్ చేసుకోవడం వల్ల మనకైతే స్టిచ్చింగ్లో మనకి కొంచెం ఈజీగా ఉంటుంది. నాకు కొంచెం క్లాత్ అయితే మిగిలింది, సో నేనైతే అది కట్ చేసేసుకుంటున్నాను. ఇలా అయితే వచ్చేసింది కదండి వి షేప్. గ్రీన్ గ్రీన్ కొంచెం క్లమ్జీగా ఉందని చెప్పి నేనైతే రెడ్ లేస్ అయితే అటాచ్ చేస్తున్నాను. మాకు లేస్ లేదు అనుకుంటే నేను డైరెక్ట్గా క్లాత్ స్టిచ్ చేస్తాను కదండి, దాన్ని మీరు రివర్స్ అంటే థ్రెడ్ తిప్పుతాం కదా, అలాగ తిప్పుకొని ఇలాగా కుర్చీలు పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నేను లేస్ వేస్తున్నానని చెప్పి నేనైతే తిప్పలేదు, నార్మల్గా స్టిచ్ చేసుకొని వెళ్ళిపోయాను. లేస్ వేసేస్తాం కాబట్టి ఇంకా అవి దారాలు వీడిపోతూ ఉండవు.
సో లేస్ వేయడానికి వేయకపోవడానికి ఇదే డిఫరెన్స్ అండి. లేస్ వేస్తే మనం నార్మల్గా స్టిచ్ చేసుకోవాలి, లేస్ వేయలేదు అనుకుంటే థ్రెడ్ తిప్పుతాం కదా, అలాగ తిప్పుకోవాలి. ఈ రెడ్ లేస్ వేయడం వల్ల కొంచెం డిఫరెన్స్ వస్తుంది, అంతేనండి. మీకు లేదనుకుంటే నార్మల్ లేస్ కూడా వేసుకోవచ్చు, అదేం ప్రాబ్లం లేదు. ఇప్పుడు మనం సైడ్ డాట్స్ ఉంటాయి కదండి, ఆ డాట్స్ వేసేసుకుందాం. ఎందుకంటే ఇంకా కింద మనకేం పని లేదు. సో దాన్ని బట్టి డాట్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే దానికైతే ఒక పట్టీ తీసుకొని కూడా తిప్పేస్తున్నాను. ఈ విధంగా పట్టీ అనేది తిప్పేస్తున్నాను నేనైతే. చాలామంది పట్టీ ముందు తిప్పి దానిపైన డాట్స్ వేస్తారండి. ఇలాగ వేయడం వల్ల డాట్స్ అనేవి వీడిపోవండి. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా అయితే పట్టీ క్లోజ్ చేసేసుకుంటున్నాను. ఇలా అయిపోయింది కదండి. సెంటర్లో కొంచెం డల్గా ఉంది కదా, సో దానికోసం సేమ్ స్క్వేర్ టైప్ ఒక క్లాత్ తీసుకొని ఇలాగ సమోసా ఇలాగ ఫోల్డప్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలండి. ఇది పట్టు క్లాత్ కదండి, కొంచెం థ్రెడ్స్ అవి వచ్చేస్తూ ఉన్నది, అయినా పర్లేదు. చూడండి ఇలాగ సమోసాలాగా ఎన్ని కావలిస్తే అన్ని మీ ఇష్టమండి. ఫ్లవర్ చిన్న ఫ్లవర్ పెట్టుకోవాలి అనుకుంటే ఫైవ్, సెవెన్, నైన్, లెవెన్ అలాగా పెట్టుకోవచ్చు. ఫ్లవర్ బట్టేనండి, ఫ్లవర్ ఎంత బాగుంటే అంత బ్లౌజ్కి లుక్ అనేది వస్తుంది. సో దాన్ని బట్టేనండి, లేకపోతే కస్టమర్ ఇష్టం, కస్టమర్ ఎన్ని ఎన్ని సమోసా పెట్టమంటే అన్ని పెట్టేస్తే వాళ్ళకి ఓకే అయిపోతారు. ఇలా అయితే చిన్న చిన్న ఆ సమోసా దగ్గర చూడండి, నేను నీడిల్ చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మనం నీడిల్తోటి లాక్కోవాలి, అప్పుడే మనకి ఫ్లవర్ అనేది వస్తుంది. చూడండి వస్తుంది కదా. ఆ థ్రెడ్ లాగుతున్నప్పుడు మనకి అది కొంచెం క్లోజప్ అయి పైన ఇలాగా సూదిలాగా వస్తుంది, అప్పుడు మనకి ఫ్లవర్ షేప్ వచ్చేస్తుంది అనమాట. ఇలా అయితే తిప్పేసుకున్నాం కదా, మనం లాస్ట్ ఏదైతే ఉంటుందో మళ్ళీ ఫస్ట్కి అయితే మనం జాయిన్ చేసేవాలి. అలాగ జాయిన్ చేస్తాం అనుకోండి, మనకి ఫ్లవర్ అనేది అయిపోతుంది. ఆ మధ్యలో థ్రెడ్స్ వచ్చేస్తుందండి, పట్టు కదా, థ్రెడ్స్ బాగా వచ్చేస్తున్నాయి. సో దానికోసం నేనైతే కాటన్ క్లాత్ రెడ్ కలర్ తీసుకొని ఇలాగైతే ఓన్లీ నీడిల్తోనేనండి, మెషిన్ మీద కూడా స్టిచ్ చేసుకోవచ్చు, అంత అవసరం లేదు. జస్ట్ నీడిల్తోటి చిన్న చిన్నవి ఇగో ఇలాగ ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేస్తే కొంచెం ఆ థ్రెడ్స్ అనేవి బయటికి రాకుండా ఉంటుంది. అండ్ దాని మీద నేనైతే గ్లూతో స్టిక్ చేస్తాను కదా, అది కూడా కొంచెం బాగుంటుంది. దానికోసం అయితే చూడండి ఇలా అయితే రౌండ్ షేప్ అయితే నేనైతే స్టిచ్ చేస్తాను.
మనకి ఆ థ్రెడ్స్ కూడా కనిపించవు అండ్ ఇప్పుడు చూడడానికి కూడా బాగుంది. అలాగే బ్యాక్ కూడా అలాగే స్టిచ్ చేశాను. నేను ఓన్లీ సింగిల్ పార్టే చూపించాను మీకు. ఇప్పుడైతే దీని మీద నేనైతే ఒక కుందం పెట్టుకున్నాను. అది కొంచెం తగ్గిపోతుంది, అంటే చిన్నది అయిపోయింది. సో దానికోసం నేనైతే మళ్ళీ చైన్ స్టోన్ చైన్ అయితే తీసుకొని ఇలాగ గ్లూ పెట్టుకొని మళ్ళీ ఇంకోటి ఎక్స్ట్రా పెడుతున్నాను. ఎందుకంటే చిన్న ఫ్లవర్ అదే రెడ్ క్లాత్ పెట్టాను కదండి, ఆ క్లాత్ కొంచెం కనిపిస్తుంది, బాగలేదు. దానికోసం నేనైతే ఇలాగ చైన్ స్టోన్ అనేది స్టిక్ చేశాను. ఇది డ్రై అయిపోయింది కదండి, ఈ విధంగా అయితే వచ్చింది. సో ఇలాగైతే మన గోల్డ్ లేస్ ఉంటుంది కదండి, ఆ లేస్ అయితే ఇలాగ తీసుకొని కిందనైతే హ్యాంగింగ్ లాగా పెడుతున్నాను. వీడియో కరెక్ట్గా చూస్తే మీకైతే అర్థమైపోతుందండి. చూడండి, ఇలాగ పువ్వులాగా పెట్టుకొని అక్కడైతే ఒక స్టిచ్ అనేది ఇచ్చేయండి, బయటికి రాకుండా ఉంటుంది ఇలా స్టిచ్ ఇచ్చేసుకోవడం వల్ల. ఇప్పుడు ఆ ఫ్లవర్ కూడా సేమ్ అలాగే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనము ప్రతి ఫ్లవర్ దగ్గర మనం స్టిచ్ చేసుకొని వెళ్ళిపోయామనుకోండి, సేమ్ థ్రెడ్ తీసుకోవాలండి. సేమ్ థ్రెడ్ వల్ల మనం స్టిచ్చింగ్ అన్నది కనబడదు. మెషిన్ మీద స్టిచ్ చేస్తే అంత లుక్ బాగోదు. ఇలాగ హ్యాండ్తోనే స్టిచ్ చేసుకోవాలి, అప్పుడే అందంగా ఉంటుంది. చూడండి, అయిపోతుంది కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe friends. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ మా వీడియో సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా పెడుతూ ఉంటాను. ప్రతి ఫ్లవర్ దగ్గర నేనైతే అదే లీవ్స్ దగ్గర ప్రతి లీవ్స్ దగ్గర స్టిచ్ చేశాను, ఎందుకంటే ఈడిపోకుండా ఉండడానికి. చూడండి, ఇలాగైతే ఫ్లవర్ అనేది స్టిచ్ చేసేసాను. అయిపోయింది కదండి. బ్యాక్ తిప్పుకొని నాట్ ఇచ్చేసుకోవడమే. ఇప్పుడు బ్లౌజ్ చూడండి ఎంత అందంగా వచ్చింది అన్నది చూసేద్దాం. ఇలా అయితే వచ్చిందండి బ్లౌజ్ అనేది. చూడండి, చాలా అందంగా ఉంది కదండి. ఆ గ్రీన్ మీద రెడ్ కాంబినేషన్, సారీ రెడ్ మీద గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. Subscribe చేసుకోవడం మటుకు మర్చిపోకండి.